ఒకటి చెప్పు లేచి స్నానం చేసి డ్రాయర్లు పడేసి వెళ్ళిపోతావు మళ్ళీ కబోర్డ్ లోకి ఎలా వస్తుంది నేను ఉతుకుతున్నాను అందరూ బాత్రూమ్ వాడతారు నేను చేస్తున్నాను పల్లాల్లో అందరూ తినేసి ప్లేట్లు పడేసి వెళ్ళిపోతారు మొత్తం కడిగి నేను నీట్ గా పెడుతున్నాను వంట చేస్తున్నాను బట్టలు ఉతుకుతున్నాను గిన్నెలు దోముతున్నాను ఇల్లు శుభ్రంగా ఉంచుతున్నాను అయినా ఎవరు నీళ్లు ఎక్కడి నుంచి కేకలేసినా నేనే నీళ్లు తెచ్చి ఇవ్వాలి మీకేం తక్కువ చేసినా పక్కింట్లో ఉండే వారు అందరూ ఆడవాళ్లు టీవీ చదువుకోవాలని చెప్పి కేబుల్ కనెక్షన్ కూడా పీకేశావు నాకు టీవీ కూడా లేదు అందరూ ఇంటికి ఎప్పుడు వస్తారని కూర్చుని ఎదురు చూస్తుంటాను మీకంతా అర్థం కాదు ఏం మాట్లాడుకో మీరు తినే కూరల్లో ఉప్పు కారం కనిపించదు కానీ అవి లేకుంటే రుచే లేదు ఇంట్లో ఉన్న మేము కూడా అంతే అమ్మ పిల్లలు కనిపించరు కానీ మేం లేకుంటే మీకు లైఫే లేదు అట్ట కాదు పురిటి నొప్పులు భరించి జన్మనిచ్చిన తల్లికి పుట్టే శోకాన్ని మిగిలించకండి దయచేసి ప్లీజ్ అమ్మ ప్రతి ఇంటికి రానియే ఇది నిజం